దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి పెద్దోడి వరకు సప్లై లేదు ఎవడో వచ్చిస్తాడు నేను ఏమని ఆరాధిగా ఒక ఆయన పెద్ద ఆయన వాడు తీసుకోనింది వాళ్ళ పిన్నమ్మతో ఎవడో వదిరితే దౌర్జన్యంగా జరుపుతానాడు వాళ్ళు నడుపుకోలేనుంటే అక్కడ రాళ్లు రెండో బీగము ఏమంది పోలీసు వాళ్ళు చెప్తానన్నా ఇది పోలీసు వాళ్ళ ఫాల్ట్ కాదు ఒక ఆయన పెద్దగా కొత్తగా వచ్చాడు ఒక ఆఫీసరు ఆయన ఏందో అర్థమే కాడ ఆయన పద్దతి ఈ డిస్టిక్ లో ఆయన ఏదో పెద్ద చలామణి చేస్తాడు ఏమనుకుంటున్నాడు ఇంత అన్యాయం జరుగుతుంటే ఎవడున్నా వాళ్ళని అడిగితే మేము వాళ్ళని అడిగితే సార్ మేము ఏం చేయాలి సార్ ఫైల్చి రావాలంట ప్రతి విషయంలో అదే ఉంది మేము ఓపిక్ గా ఉన్నాం తాడిపత్రంలో కూడా ఆ కాలేజ్ కేసు దొంగతనాల కేసులు అవన్నీస్తే ఆయన తీసుకొని ఆయన ఫైలు ఆయన టేబుల్లో పెట్టుకుంటాడా జరగదు మేము తిరగబడినామంటే జరగదు మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ఎన్ని రోజులు అయ్యాడా వాడు ఒక బియ్యం వేసుకొని రాళ్ళు వేసి కూర్చుంటాడా పబ్లిక్ ఏమైతుంది చెప్తాను చూడండి ఆఫీసర్ గారు దయచేసి మా ఎస్పీ గారు ఉన్నారు బాగున్నారు ఆయన అందరికి అందరికీ న్యాయం చేస్తారాడు నువ్వేండి ఫైల్ని పెట్టుకున్నాడు కూర్చొని ఏమనుకుంటున్నారు మీరు తిరగబడ్డారంటే పబ్లిక్ ఎవరి చేత కాదు ఎస్ మీరు మంగళవారం బుధవారం లోపల ఫైల్ క్లియర్ చేయండి అలా ఇటుంటే చేయండి మాకే మా ఫేవర్ గా చేయమని చెప్పడం కాలేజ్ విషయంలో దొంగ దొంగ పిల్లలపై ఎగ్జామ్ రాస్తే కేసు పెట్టలేవా వైస్ ఛాన్సలర్ ఇస్తా పెట్టలేవా ఏం తిన్ను మాట్లాడి నాకు అర్థం లేదు ఏం మాట్లాడుతున్నావు దొంగతనాలు అయితే డబ్బులు రావాలంటే కేసు కట్టవా ఎందుకు కట్టావు బుధవారం మీరు కేక్ అవుతారు మీకు మీకు పవర్ ఉంది వెదర్ టు ఆర్ వెదర్ టు అంతగానే నువ్వేదో ఫైల్ పెడితే ఒప్పాను మాకు తెలుసు లా అండ్ ఆర్డర్ మాకు తెలుసు లా అండ్ ఆర్డర్ విఆర్ విత్ లా యూ పీపుల్ ఆర్ డివైడింగ్ ఇట్ ఎప్పుడు ఆ స్టేషన్కి ఎవరైనా ఫోన్ చేస్తే ఎస్ఐ ఫోన్ చేస్తే లేదు సార్ నేనేం చేయలేము సార్ పెద్ద ఆయన చెప్పాలంటారు ఏం పెద్ద ఆయన బుధవారం అదర్వైజ్ విఆర్ గోయింగ్ అండ్ సిట్ ఇన్ ఇన్ తాడిపత్రి పోలీస్ స్టేషన్ ఎందుకంటారు మీరు కేసులా అవుతలే చూడండి లేదు సరిగ్గా లేదు తీసేయండి మీకుంది హక్కు అద్దె గారు ఫైల్ అట్లా పెట్టుకొని తొమ్మిది నెలలైన అట్లా ఫైల్ పెట్టుకోనంటే ఏమైదా మరి రోజులు మనం సప్లై చేయకుండా త్రీ మంత్స్ అయితే వాడు ఏమో ఏమన్నా దాడులు చేసి బియ్యం వేసుకుంటా చేసుకుంటాడు ఎంత సార్ పోలీసు వాళ్ళు పోలీసు ఎవరి కేసు పెట్టుకునేవాడు మా యొక్క డిస్టర్బ్ అవుతాంది పెద్ద ఓడి ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి తీసుకోవాలి ఎవరిచ్చేదా ఛార్జీలు గీడ్ పోలీసు వాళ్ళు మంచి వాళ్ళు ఇక్కడ ఆయన చెప్పినా అంటే ఎవరు ఎందుకు కట్టరు కేసు ఇప్పుడు కేసు కట్టాల్సిందే ఎలా వేసుకుంటాడు దిగాలోడు ఎలా అన్ని రాలని వేస్తాడు అక్కడ మళ్ళీ ఇప్పుడు కొట్టికి పోతాడు అయిపోదా కొట్టికి పోతాడా న్యాయం ఉండాలండి మాకు అవన్నీ తెలియదు తాడపత్రలో ఏమేమి ఉన్నాయో కేసులో మీరు కట్టండి అవతలే మీరు కావాలంటే చేసుకోండి మీరు వెరిఫై చేసి ఫాల్సండి తీసేయండి లేదు బుధవారం మొత్తం తాడిపత్ర పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది పబ్లిక్ ఇరిటేట్ అయిపోతున్నారు ఇరిటేట్ అవుతున్నారు వదలరు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు తీసుకోవాల్సిందే ఆయమని కొట్టిపోతాడు ఇప్పుడు నేను ఇంటికి ఏదో సఫర్ నేను అందరినీ ఎంఆర్ఓలను వాళ్ళు వీళ్ళు అడిగితే లేదు సార్ దిగి వేసుకొని పోయినాడు రాలన్నాడు పెట్టినాడు తప్పు కేసు కాదు ఇది చూడండి మీరు యాక్షన్ తీసుకోతే మేము యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే వీ డోంట్ వాంట్ టేక్ లా ఇంట్ అవర్ హ్యాండ్స్ యూ పీపుల్ షుడ్ జస్టిఫై ఎందుకు జస్టిఫై నుంచి ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది అమ్మాయికి రేపు నుంచి సిలిండర్లు తాడి ఈడీఎం మేము ఎందుకు తెచ్చుకుంటాం వేడికి గుత్తిలా దానికి ఎవరు సార్ ఛార్జ్ మాక డివైట్ ఏంటో చెప్పండి మేము బుధవారం వరకు చూస్తాం తాడుపత్రలో కూడా మా పబ్లిక్ వచ్చి అక్కడ కూర్చుంటుంది మీరు కడతారో కట్టారో చెప్పండి వాడు జావీద్ కేసు అయితే ఎందుకు లేదు ఎందుకు కట్టావు ఎందుకు కట్టావు నువ్వు కట్టు కేసు వెరిఫై చేయి రాంగ్ ఉంటే రాయండి బుధవారం వర్క్ కాసుకుంటాం గురువారం స్టేషన్ కార్డు వచ్చి కూర్చుంటాం ఈ అమ్మాయికి జస్టిస్ చేయాల్సింది ఈ అమ్మాయి ఇప్పుడు వాడు వచ్చి వాడు పడి ఆ అమ్మాయిని కొట్టిపోయినాడా కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిందే ఎన్ని సతాయిస్తాడు నాలుగు నెలలు చేయమైంది పోలీసు పంపిస్తా పోలీస్ స్టేషన్ పంపిస్తా యూ హ్యావ్ కేస్ మరి లోపలే ముందు ఎందుకు తెలుసా డిస్టర్బ్ చేసినాడు ఎవరికేమంటారు డిస్టర్బ్ చేసినాడా అనుకోని వాడి పొద్దు తీసుకు